ఆయన ఇది ఇక్కడ ఎస్ఎన్ఆర్లో యూనిక్ గా కనిపించిన ఆర్ట్స్ ఇది కనిపిస్తుంది.
హాయ్ హాయ్.
ఈ ఆర్ట్స్ పేరు ఏం పేరు అన్న?
మా ఆర్ట్స్ పేరు వచ్చి గౌరీ గణేష్ కళా కేంద్ర అన్న. సో మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే యూనిక్నెస్. నా హ్యాండ్ క్రాఫ్టెడ్ ఏమేమి ఉంటాయో మటీరియల్స్ ఆ విధంగా మనం గణేషుల పైన చేస్తాం వర్క్స్.
ఇది ఎన్ని ఇయర్స్ నుంచి ఉందన్న?
సో ఆల్మోస్ట్ 12 ఇయర్స్ నుంచి ఉంది, but on the field we are from 8 years.
అంటే మీరే ఇక్కడ కుందన్స్ అన్ని కుందన్ వర్క్.
Yeah, మనం చేసేది ప్రతి డ్రాపింగ్, కుందన్ వర్క్ ఇవన్నీ మనం చేసే వర్కే ఇది.
Okay.
So actually we are the draping artist actually. So ఇదే విధంగా మనం మంగళమూర్తికి కూడా చేసాము చూడండి.
అదే గణేష్ అని యూనిక్ గా కనిపించి, అంటే ఎక్కడి నుంచి పీసెస్ తెస్తారు మీరు గణేష్?
ఇవన్నీ ఆల్ ఓవర్ ఉంటుందన్న. మనకి ఆల్మోస్ట్ ఒక 15 నుంచి 18 మెంబర్స్ ఆర్టిస్ట్లా చేయి పనులు ఉంటుంది. మనం ఒకటే ఏరియా ఒకటే చోటు నుంచి మనం పికప్ చేయము, because ప్రతి ఆర్టిస్ట్ ఒక కైండ్ ఆఫ్ ఎంకరేజ్మెంట్ ఉండాలని మన కోరిక అంతే. Because ప్రతి ఒక్క చేయి ఒక్కొక్క కళలు వేరే వేరేగా ఉంటాయి, ప్రతి చేయిది సేమ్ ఉండదు కాబట్టి ఒక్కొక్క కళాకారుది ఒక్కొక్క వే ఆఫ్ లివింగ్ ఉంటుంది, వే ఆఫ్ ఆర్కిటెక్చర్ వర్క్ ఉంటుంది. ఆ పెయింటింగ్ కానీ ఆ ఫినిషింగ్ వర్క్ కానీ ఒక్కొక్క వేరే విధంగా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి తీసుకొని ముందుకు వెళ్ళాలి. కాబట్టి వాళ్ళ ప్రతి ఒక్క ఆర్టిస్ట్లో ప్రతి అట్లీస్ట్ ఒక బొమ్మ అయినా రెండు బొమ్మలు ఉంటాయి మన దగ్గర. అది మన స్పెషాలిటీ. నెక్స్ట్ వచ్చేసి మనకు వేరే వేరే మోడల్స్లో మనం చూడొచ్చు. ఇక్కడ పూణే దగడు సెట్ ఉన్నారు. Pune Dagdu Seth is very wonderful piece అన్న. ఇది మన మోడల్ వచ్చేసి పూణేది. So you can see and with small diamond works కూడా మనం దీనికి ఇది చేసాము, షైన్స్ అవుతాయి అనేసి. ఇది మనం చేసిన వర్క్.
ఈ కత్తి అంటే ఇదంతా మ్యానుఫ్యాక్చరింగ్ కదా?
యా, ఇదంతా మనకు దీనిపైన వచ్చింది క్లాత్, ఇది మనం చేసింది.
ఓకే.
నెక్స్ట్ లాల్ బాగ్ కా రాజా, ఇది ఆల్ టైమ్ ఎవర్ గ్రీన్ పీస్ అన్న ఇది మన దగ్గర. నెక్స్ట్ రామ్ లాలా టైప్లో రాముని అవతారంలో విగ్రహం మనకి ఇది అవైలబుల్లో ఉందన్న. నెక్స్ట్ దీనికి quality of dhoti work is very unique.
నెక్స్ట్ మనకు వచ్చేసి Chhaava model, very crazing model. And ఇది కూడా కొద్దిగా సింపుల్గానే ఉంది, అంత నెగిటివిటీ లాగా లేదు విగ్రహము చూడడానికి.
ఓకే
ఇది వచ్చేసి మనకి పెయిన్ నుంచి వచ్చిన విగ్రహం ఇది. Actually the quality of skin tone చెప్పేస్తుంది ఈ విగ్రహంలో ఎంత షైన్ ఉంది, ఎంత గ్లోనెస్ ఉందో.
okay.
So this is very unique and wonderful piece అన్న ఈ ఇయర్కి. నెక్స్ట్ we have వానరసేన. వానరసేన ఇది మొత్తం రామ్ సేతు అంటారు, వానరసేనది ఇది. ఐడిల్ వచ్చేసి 8 ఫీట్స్లో అవైలబుల్ ఉంది మన దగ్గర ఇప్పుడు ప్రెసెంట్లీ.
ఇది మీ దగ్గర చిన్న గణేషులు కూడా చాలా యూనిక్ గా కనిపిస్తున్నాయి, దానికి కారణం?
షూర్ చెప్తానన్న. సో ఇక్కడ మనకి ప్రతి మోడల్స్లో వెరైటీ వెరైటీ పీసెస్ ఉన్నాయి. సో మనం చూడొచ్చు, Pushparaj model, realistic look, realistic sofa కవర్లు లాగా మనం చేసిన వర్క్ ఇది. ఇది మనకు పెయిన్ హమ్రాపూర్ నుంచి వచ్చింది ఇది.
చిన్న గణేషులు లేక చిన్న గణేషులు కూడా మీ దగ్గర యూనిక్ గా స్టోన్ కుందన్ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది, దానికి కారణం?
అవును, అది కూడా మన స్పెషలైజేషన్ ఉందన్న. ప్రతి ఒక్క సేమ్ చెప్పినట్టే ప్రతి బొమ్మ వేరే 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 మోడల్స్లో ఉంటాయి, వేరే వేరే యూనిక్నెస్లో ఉంటాయి. అండ్ ర్యాపింగ్ది యాజ్ వెల్ యాజ్ కుందన్ వర్క్ కానీ qualities will be different for idol to idol. And ప్రతి ఐడల్కి సేమ్ కైండ్ ఆఫ్ పంచలు ఉండవు, దాని సెట్టింగ్ మోడల్స్ ఎలా మారితే అలా కైండ్ ఆఫ్ పంచలు వేస్తాము. అదేవిధంగా ప్రతి ఫ్యాబ్రిక్ కూడా వేరే వేరే డిఫరెంట్ చేస్తాం మనం. అండ్ ఇది కూడా చూడొచ్చు మన యూనిక్నెస్లో పికాక్ మోడల్. ఇది యాక్చువల్లీ పెద్ద సైజులో బ్యాలెన్సింగ్ విగ్రహాలు చేస్తారు. 20 ఫీట్స్ మినిమం 15 ఫీట్స్లో తయారయ్యే బొమ్మలు మనము 4 ఫీట్స్ 5 ఫీట్స్లో తయారు చేస్తున్నాం. అది మన యూనిక్నెస్ యాక్చువల్లీ. అండ్ ఇవంతా మనకు ఆల్మోస్ట్ ముంబై నుంచి మనకు ఆర్టిస్ట్ చేసేది ఇవంతా work.
మొత్తం ఆర్టిస్ట్ అంతా
Artist all from almost from the Mumbai and Solapur అన్న. This is what specially చెప్పాలంటే. అండ్ ఇక్కడ కూడా
అంటే ఆ ఐస్ చూడడం కానీ అన్ని రియలిస్టిక్ గా నిజంగా వినాయకుడు ఎలా ఉన్నా అలానే కనిపిస్తుంది.
యా ఇప్పుడు అదే కదా, ఒక కళాకారి చేయి పని అంటే ఏంటి, దానికి రియలిస్టిక్ లుక్ తెచ్చియాలి, దాని ప్రాణం పోయాలి. ఒక విగ్రహానికి ప్రాణం పోసిన అంటే కళ్ళు, ఆ ఉన్న ఫేస్ స్ట్రక్చర్ అదే కదా. మనం విగ్రహ ఆరాధన దేనికోసం చేస్తాము, దానికి స్పెషలైజేషన్ మనకు ఉంది, ఒక దేవుడు అని భావన మనకు ఉంది కాబట్టి ఒక యూనిక్నెస్, కొత్తతనం తీసుకురావాలి. అండ్ మనం ప్రాణ ప్రతిష్ఠ చేసి పూజ చేస్తాం. అదేవిధంగా ప్రతి ఒక్క యూనిక్నెస్, ప్రతి ఒక్క మోడల్స్ మన దగ్గర ఉన్నాయి చూడండి. ప్రతి ఒక్క విగ్రహాలు వేరే వేరే మోడల్స్, వేరే వేరే కలర్స్ అండ్ స్కిన్ టోన్స్ కూడా డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి చూడండి.
మీకు ఒక గణేష్ అంటే కుందన్ వర్క్ చేయడానికి ఎంత టైం పడుతుంది
టైం will be taking నా ఆల్మోస్ట్ ఒక 1 అవర్ పైన పడుతుంది ఒక బొమ్మకి మొత్తం డ్రాపింగ్తో పాటు కుందన్ వర్క్ చేయడానికి చిన్న సైజ్కి.
ఒక బొమ్మ? ఓకే. అంటే ఇప్పుడు గణేష్ అనగానే ధూల్పేట వెళ్ళిపోతుంటారు చాలా మంది, అంటే వాళ్ళకి మీరు ఏం చెప్పబోతున్నారు?
ధూల్పేట్ కన్నా ఇక్కడ
సి అట్లా అని కాదు. సి ఎవ్రీ ధూల్పేట్ అనేది స్పెషాలిటీ మనకు లంబోదర్ గణేషుల కోసం. Because అది చాలా హెఫ్టీగా ఉంటారు. ఒక రియల్ పర్ఫెక్ట్ గణేషులు మనకి హైదరాబాదీ స్టైల్ అంటాం మన యాక్చువల్ గణేషాస్. అది మన ఓన్ బ్రాండ్, ధూల్పేట్కి అదే బ్రాండ్ యాక్చువల్గా. సో దాని తర్వాత ఏమైంది, ఇట్లా కస్టమైజేషన్ అంటే ఏంటి, మనం ఆర్టిస్టులు చేయి పని, ఎంత డ్రాపింగ్ వర్క్ నేను కూడా చేస్తాను కాబట్టి సో మనకి ఏముందో వర్క్ ఇది మనం చేసుకుంటూ మనం సాగిస్తున్నాం. యా అంత ప్రతి idols are very unique bro. ప్రతి ఐడల్కి ఐడల్ చాలా యూనిక్ ఉంటుంది.
ఆ ఫినిషింగ్ అంతా కూడా చేయడం జరగడం చూసాను.
ఓకే, మట్టిది యాక్చువల్లీ మనం చేసేది మట్టి ప్రొడక్షన్ బ్రో.
దాని
యాక్చువల్లీ మనం స్టార్టింగ్ నుంచి చేసేది మట్టి ప్రొడక్షనే. సో మనకి ఏంటంటే రియలిస్టిక్ పంచ, రియలిస్టిక్ పగడి ఇట్లా వర్క్ చేసి ఇస్తాం మనం మట్టి విగ్రహాలకు కూడా. ఇదే మన యూనిక్ లెగ్స్, మన స్పెషాలిటీ మట్టి విగ్రహాలు ఏంటంటే మట్టితోనే.
ఫస్ట్ మీరు స్టార్ట్ చేసేది మట్టి పైన.
మాది ఇప్పుడు కూడా మట్టి పైనే ఉంటుంది మాకు. పిఓపి ఎట్లా అంటే కస్టమర్స్ చేసే డిమాండ్స్ వల్ల మేము పిఓపిలో దూరాలు పడుతుంది తప్ప మనకు వేరేది ఏం లేదు. అసలు మార్కెట్ కూడా చూడాలి కదా, మార్కెటింగ్ కూడా ఇప్పుడు చూస్తే అవగాహన చేస్తున్నాం కానీ మట్టి వైపు చాలా తక్కువ ఉంది. యూత్ మొత్తం పిఓపి వైపే ఉంది. సో కొద్దిగా ఎవరైనా దయచేసి ఉంటే కస్టమర్స్ మట్టికే ఎంకరేజ్ చేయండి, అదే మేము కోరుకుంటున్నాం.
Eco friendly.
Eco friendly వేలో వెళ్దాం, గో గ్రీన్ వేలో వెళ్దాం. పొల్యూషన్ని పర్యావరణాన్ని అన్నీ చూసుకుంటూ పొల్యూషన్ తగ్గించుకుంటూ పర్యావరణాన్ని కాపాడుకుంటూ మనము ఈ vinayaka chavithi సంబరంగా ఉత్సాహంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. మన షాప్ అడ్రస్ వచ్చేసి SR Nagar metro pillar number 1019 opposite to Shadab community, Bapu Nagar community hall. So do visit and n number of models ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి, కస్టమైజేషన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. Depends on the time customization చేసిస్తాము. Thank you.